ఓఎన్జీసీకి సంబంధించి మత్స్యకారుల పెండింగ్ పరిహారం పూర్తిగా విడుదల. Puducherry ప్రభుత్వం ఢిల్లీ ప్రత్యేక ప్రతినిధి మల్లాడి కృష్ణారావు వెల్లడి. Puducherry ప్రజల ముఖ్యమంత్రి ఎన్ రంగస్వామి నేతృత్వంలో మత్స్యశాఖ అధికారులతో సమీక్ష సమావేశం పాల్గొన్న ఢిల్లీ ప్రతినిధి మల్లాడి కృష్ణారావు తదితర శాఖల అధికారులు పెండింగ్లో ఉన్న రెండు వందల ముప్పై ఒక్క మందికి సంబంధించి ఆరు కోట్ల ముప్పై లక్షల యాభై ఆరు వేల రూపాయలు Puducherry ప్రభుత్వ ఖాతాకు జమ. అదేవిధంగా చివరి ఐదున్నర నెలలకు సంబంధించి మొత్తం ఐదు వేల ఐదు వందల ఇరవై మంది మత్స్యకారుల పరిహారం ముప్పై నాలుగు కోట్ల తొంభై ఒక లక్షల నలభై వేలు కూడా ప్రభుత్వ ఖాతాల్లో జమ అయ్యాయని ఓఎన్జీసీ ఈడీ రత్నేష్ కుమార్ ఇతర అధికారులతో ఫోన్లో మాట్లాడిన ఢిల్లీ ప్రతినిధి మల్లాడి పరిహారంకు సంబంధించి సంబంధించి ఎక్స్పెండిచర్ శాంక్షన్ ఇవ్వాలని కోరిన మల్లాడి. బుధవారం సీఎం ఛాంబర్లో ఫైనాన్స్ సెక్రటరీ, అండర్ సెక్రటరీ, మత్స్యశాఖ శాఖ కార్యదర్శి, డైరెక్టర్ ఇతర అధికారులతో సమావేశం ఏర్పాటు చేసిన సీఎం అతి త్వరలోనే Puducherry గవర్నర్ సీఎం చేతుల మీదుగా మత్స్యకారుల పెండింగ్ పరిహారం అందజేత Puducherry సీఎం గవర్నర్లతో మాట్లాడి యానం పర్యటనకు సంబంధించి తేదీ ఖరారు చేయడం జరుగుతుందని మల్లాడి అన్నారు.
ఆల్రెడీ ముందు మొన్న ఇచ్చున్నారు. లాస్ట్ మంత్ అక్టోబర్ మూడో తారీఖున యాభై నాలుగు కోట్ల డెబ్బై నాలుగు లక్షలు ఇచ్చున్నారు. దానికి శాంక్షన్ తీసుకున్నాం. ఇంకా అమౌంట్ పడాలి, తొమ్మిది నెలల డబ్బులు అకౌంట్లో పడాలి. వాళ్ళు ముందు పదిహేను నెలలు తీసుకున్నారు కాబట్టి ఆ తొమ్మిది నెలల డబ్బులు కూడా వచ్చేస్తున్నాయి. ఇప్పుడు రెండు వందల ముప్పై ఒక్క మందికి ఇరవై నాలుగు రెండు వందల ముప్పై ఒక్క మందికి ఇరవై నాలుగు నెలలకి ఆరు కోట్ల ముప్పై ఏడు లక్షల యాభై ఆరు వేల రూపాయలు కూడా ఈరోజు ఇప్పుడే ఫిషరీస్ డిస్ట్రాయ్ సొసైటీ అకౌంట్కి ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది. ఇది కాకుండా నేను మొన్న పట్టుకొచ్చిన పన్నెండో తారీఖున పట్టుకొచ్చిన ఆ లెటర్కి, పన్నెండో తారీఖున మనం ఇచ్చిన లెటర్కి మరలా ఆంధ్రాతోటి పాటుగా ఐదు నెలల పదిహేను రోజులకి ఆ డబ్బులు కూడా వేసేయాలని చెప్పాం. ఆ డబ్బు కూడా వేసేసారు. అది ముప్పై నాలుగు కోట్ల తొంభై ఒక లక్ష నలభై వేల రూపాయలు. అంటే ఈరోజు నలభై ఒక్క కోట్ల ఇరవై ఎనిమిది లక్షల తొంభై ఆరు వేల రూపాయలని ఇప్పుడు ఇప్పుడే ఒక అరగంట క్రితమే అకౌంట్కి రావడం జరిగింది. ఇప్పుడే సీఎం గారు నేను కూడా ఈ విషయం గురించి మీకు ఇంకొక అరగంటలో వస్తుంది, ఇదిగో లెటర్ అది కూడా పట్టుకుని ఈరోజు లెటర్ అది కూడా ఇప్పుడు నాకు వచ్చింది, లెటర్ అంతా కూడా మీకు సబ్మిట్ చేస్తున్నానని చెప్పేసి డిపార్ట్మెంట్కి ఆ లెటర్ని, శాంక్షన్ లెటర్ని, అలాగే బ్యాంక్ ట్రాన్స్ఫర్ చేసిన మనీ ఆ నెంబర్ని కూడా ఇవ్వడం జరిగింది. రేపు పదకొండు గంటలు పదకొండున్నర గంటలకి fisheries secretary, fisheries director, fisheries D D, అలాగే finance secretary, finance under secretary వాళ్ళందరితోటి సీఎం గారి సమక్షంలో రేపు పదకొండున్నర గంటలకి సీఎం గారి ఆఫీస్లో మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. దాంట్లో ఒక ఫైనాన్స్ నుంచి చిన్న అబ్జెక్షన్ ఉన్నది. దాన్ని రేపు సీఎం గారి చేత చెప్పించి వెంటనే ఈ డబ్బుల్ని ఒక ఆ వర్క్ పనిచేసే పని దినాల్లో ఆఫీస్ ఉండే ఐదారు రోజుల్లో డబ్బుల్ని దీన్ని ఎక్స్పెండిచర్ శాంక్షన్ని గవర్నర్ వరకు ఫైల్ తీసుకెళ్ళి ఆల్రెడీ ఐదు వేల రెండు వందల ఎనభై తొమ్మిది మందికి తొమ్మిది నెలల డబ్బుల్ని ఎక్స్పెండిచర్ శాంక్షన్ తీసేసుకున్నాం. అలాగే రెండు వందల ముప్పై ఒక్క మందికి ఇరవై నాలుగు నెలలకి డబ్బు శాంక్షన్ తీసుకున్నాం. ఇప్పుడు డబ్బు వచ్చింది కాబట్టి మళ్ళీ దానికి ఎక్స్పెండిచర్ శాంక్షను, అలాగే థర్డ్ ఇన్స్టాల్మెంట్కి ఎక్స్పెండిచర్ శాంక్షను. ఇప్పుడే నేను గొంతీకి అడ్మినిస్ట్రేటర్ కూడా ఫోన్ చేశాను. అడ్మినిస్ట్రేటర్ కూడా బయలుదేరి పొద్దున్న కాడికి వస్తున్నారు. రేపు పదకొండున్నర గంటలకల్లా గొంతీయ ఏడీ ఫిషరీస్ గొంతీయ అలాగే రీజనల్ అడ్మినిస్ట్రేటరు పదకొండున్నర గంటలకల్లా పాండిచేరి ఫైల్ వస్తుంది. ఇక్కడ నుంచి ఈ మీటింగ్లో ఫైనలైజ్ చేసిన వెంటనే ఈ ఫైల్ని ముందులాగా పదిహేను రోజులు ఇరవై రోజులు కాకుండా ఒక ఫైవ్ సిక్స్ డేస్ రోజుల్లోనే గవర్నర్ వరకు పంపించి డబ్బుని రెడీ చేసి ఇటు గవర్నరు, సీఎం అలాగే మినిస్టర్ని అందరినీ కూడా యాన వచ్చి అందరి సమక్షంలో డబ్బునిచ్చేలాగా చేసే ఏర్పాట్లు చేశానన్న విషయాన్ని మీ అందరికి కూడా తెలియజేస్తూ ఉన్నాను. ఇవే కాకుండా ఈరోజు రేపు నాకు కొంచెం ఇంకా ఆరోగ్యం కొంచెం జ్వరంతో ఉన్నా కానీ ఇవాళ రేపు ఇతర డిపార్ట్మెంట్కి సంబంధించిన పనులు కూడా చూసుకుని నేను ఎల్లుండి మార్నింగ్ కల్లా అక్కడ ఉంటాను అని చెప్పేసి తెలియజేస్తూ ఉన్నాను.